భారతదేశంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు ఏ రాజకీయ పక్షాలు రాకముందు నియంత పాలన నడిచేటప్పుడు నెహ్రూ గారు తూతో మంత్రంగా మూడోసారి ప్రధానమంత్రి చేశాడు. ఈ రోజు భారతదేశం అభివృద్ధి చెందిన భారతదేశంలో, ప్రతిపక్షాలు బలమైన భారతదేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశంలో హ్యాట్రిక్ నరేంద్ర మోదీగా మూడోసారి ఈ రాష్ట్రపతి ఢిల్లీ లో హ్యాట్రిక్ ప్రధానిగా మూడో స్వీకారం చేస్తున్న సందర్భంగా వచ్చిన పక్షాలతో కలిపి భారీ చేయడం జరిగింది. ఈ రోజు చెప్తున్నారు భారత ప్రధాని భారత ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి మేము ఈ కాంగ్రెస్ ఇండియా కూటమిలో భారతదేశంలో ప్రజలు ఇవి చూసి మీకు పరిపాలన ఇవ్వాలా ఇవ్వాలా మీ దోపిడీ చూసి ఇవ్వాలా, మీ అరాచక పాలన చూసి ఇవ్వాలా? ఒకవేళ పొరపాటున మీకే గాని అధికారం వచ్చుంటే మీలో ఎవరు ప్రధానమంత్రి అవుతారు? ఆరు మంది ప్రధానమంత్రులు ఉంటారు. మీరు ముందు ఎవరో ప్రధాన ప్రజల ముందు ఎన్డీఏ కూటమి తరఫున ఏకైక వీరుడు, ఏకైక మునగాడు మోదీ గారు కనిపిస్తుంటే మీకు ఎవరున్నారని మేము ప్రశ్న. ప్రజలు నరేంద్ర మోదీ గారికి పట్టం కడుతున్నారు. చైనా గుండెల్లో రైలు పరిగించాడు, శత్రు దేశమైన పాకిస్తాన్ గుండెల్లో రైలు పరిగించాడు. ఎక్కడ అభివృద్ధి చూస్తే మోడీ, మోడీ నిరుపేద ప్రజలకు చూస్తే మోడీ, స్కీము అరగాన్ని అరగట్టమైన భారతదేశాన్ని సంకల్ప మూడో నరేంద్ర మోదీ గారికి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ధన్యవాదాలు తెలుస్తూ పన్నెండవ తేదీ పన్నెండవ తేదీ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి తరఫున ముఖ్యమంత్రిగా ప్రమాణం నారా చంద్రబాబు ఒక్కసారి శుభాకాంక్షలు తెలియ ఈ ఇండియా కూటమికి ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్ నాలుగు సీట్లతో ప్రధానమంత్రిగా అవుతున్నారు. చేతనైతే మీకు దమ్ముంటే ఆపండి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తూ భారత్ మాతా కీ.